సినీ హీరో అల్లు అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్ ఆయనకు చిక్కులు తెచ్చేలా కనిపిస్తోంది. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో మహిళ మృతి చెందిన కేసులో మధ్యంతర బెయిల్పై విడుదలైన అల్లు అర్జున్ విలేకరుల సమావేశం నిర్వహించడాన్ని హైదరాబాద్ నగర పోలీసులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. బెయిల్ నిబంధనలు ఉల్లంఘించి దర్యాప్తును ప్రభావితం చేసేలా మాట్లాడడంతో ఆయన బెయిల్ను రద్దు చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ వేయడానికి పోలీసులు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఈ ఘటన జరిగాక ఏ పోలీస్ అధికారి తనతో మాట్లాడలేదన్న అర్జున్ వ్యాఖ్యలపై పూర్తి ఆధారాలను సేకరించారు పోలీసులు. అర్జున్కు ఊరట లభించేలా వచ్చే నెల 21 వరకు మధ్యంతర బెయిల్ ఇస్తూ విచారణలో పోలీసులకు సహకరించాలని హైకోర్టు ఆదేశించింది. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న అర్జున్ హైకోర్టు ఆదేశాలతో విడుదలైనప్పటికీ కేసుకు సంబంధించిన విషయాలను బహిరంగంగా మాట్లాడకూడదని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఈ కేసుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి శాసనసభలో ఘాటుగా మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ ఆగ మేఘాల మీద గంటల వ్యవధిలోనే విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రేవతి మృతి విషయం ఎవరూ తనకు చెప్పలేదని, తన వ్యక్తిత్వ హననం జరుగుతోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు అల్లు అర్జున్. ఈ కేసు విచారణలో ఉన్న సమయంలో దానికి సంబంధించిన విషయాలపై అర్జున్ బహిరంగంగా మాట్లాడడం తప్పంటూ పోలీసు అధికారులు అంటున్నారు. ఈ క్రమంలో అర్జున్కి ఇచ్చిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలంటూ చిక్కడపల్లి పోలీసులు హైకోర్టులో సోమవారం పిటిషన్ దాఖలు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇక అర్జున్ తన న్యాయ బృందానికి చెందిన నిరంజన్ రెడ్డి, అశోక్ రెడ్డి సలహా మేరకు మీడియాతో మాట్లాడారని తెలుస్తోంది. శనివారం అర్జున్ మీడియాతో మాట్లాడినప్పుడు ఆయన పక్కనే హైకోర్టు న్యాయవాది కూడా ఉన్నారు. అసెంబ్లీలో సీఎం రేవంత్ మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వాలని అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్ ఆయనకే తిప్పికొట్టిందని పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఆ రోజు ఏం జరిగింది, సంధ్యా థియేటర్కు సంబంధించినటువంటి ఘటనకు సంబంధించి పూర్తి వీడియో కూడా ఇప్పుడు పెను వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. సుమారు 2 గంటల పాటు థియేటర్లో సినిమా చూసి తర్వాత అల్లు అర్జున్ బయటకు వెళ్లారు. వేలాది మంది అభిమానులు రోడ్లపై ఉన్నారు. ఇది రోడ్ షో చేసుకుంటూనే అల్లు అర్జున్ బయటకు వెళ్లారనేది కూడా పెద్ద ఎత్తున పోలీసులు తెలియజేస్తున్నారు. ఆమె చనిపోయిందనే విషయాన్ని అల్లు అర్జున్కు చెప్పామని, కానీ ఆయన థియేటర్లో సినిమా చూసిన తర్వాతే బయటకు వచ్చారనే విషయాన్ని పోలీసులు వెల్లడించారు. ఈ వీడియో కూడా పెను వైరల్ అవడంతో ఇప్పుడు అందరూ కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇక సంధ్యా థియేటర్ ఘటనలో ప్రాణాపాయ స్థితికి చేరి ప్రస్తుతం కోలుకుంటున్న శ్రీతేజ్ కోసం అల్లు అర్జున్ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయబోతున్నట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్, సుకుమార్, మైత్రి మూవీ మేకర్స్ కలిపి సుమారు 2 కోట్ల రూపాయలను ఈ ట్రస్ట్లో జమ చేయబోతున్నట్టు తెలుస్తోంది. అతనికి భవిష్యత్తు కోసం అలాగే వైద్య ఖర్చుల కోసం ఈ నగదును ఇవ్వబోతున్నట్టు కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.